Hi my dear friends, welcome back to our channel. This is Bharati with you. D S C గురించి రోజు ఒక న్యూస్ అలా వైరల్ అవుతూనే ఉంది అని నేను మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. ఈ రోజు కూడా అలాగే ఉండింది. అసలు మొత్తానికి మనము జస్ట్ చూసుకుంటేను మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలి, పరీక్ష రాయక ముందే ఎందుకు స్పెసిఫికేషన్ ఇవ్వాలి, ఒకరే ఒకే అభ్యర్థి రెండు పోస్టులకు సపరేట్గా పరీక్ష రాసినప్పుడు, సపరేట్గా ఫీజు కట్టినప్పుడు, సపరేట్గా ఎగ్జామ్స్ రాసినప్పుడు వారికి ఎస్జిటి ఎస్ఏ రెండు పోస్టులు వచ్చినప్పుడు ఎందుకు పెద్ద పోస్టు ఎస్ఏ సెలెక్ట్ చేసుకోకూడదు, వాళ్ళు ప్రాధాన్యము ఎస్ఏ ఎస్జిటికి ఇచ్చారని అనడానికి మనము అర్హత లేదు. ఎస్జిటి ఎస్ఏ రెండు వచ్చినప్పుడు వాళ్ళు కోరుకుంటే ఎస్ఏ కూడా ఇవ్వాలి. అలాగే ఎంతోమంది అభ్యర్థులకు కింద పేర్లు మెరిట్లు తక్కువ లిస్టులో కింద ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చారు అని చెప్పేసి, అలాగే కొన్ని మెడికల్ కేసులలో కొన్ని సరిగా లేనటువంటి వాళ్ళకు కూడాను వాళ్ళకి హ్యాండిక్యాప్డ్ అని కానీ మనము ఛాలెంజ్డ్ కేసుల్లో లేనటువంటి వాళ్ళకు ఇచ్చారని చెప్పేసి, సర్టిఫికెట్ వెరిఫికేషన్లో ఇచ్చి సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసి మళ్ళీ వాళ్ళను పోస్ట్ ఇవ్వలేదని చెప్పడము. సో ఇలాంటివి చాలా చాలా కోర్టు కేసులు వచ్చాయి. ఆ కోర్టు కేసుల్లో మనకి సింగిల్ జడ్జి తీర్పు కూడా వచ్చింది. అది ఎస్ఏ ఎస్జిటి రాసిన వాళ్ళకి రావాలని. మళ్ళీ వాళ్ళు చెప్పడం ఏంటంటే ముందు ఇలా పెట్టినప్పుడు ఏది ఏమైనా కూడా మెరిట్ని మనకు మెరిట్ వాళ్లకు అన్యాయం చేయకూడదు అని చెప్పడము. ఇలాంటివి చాలా చాలా కేసులు ఉన్నాయండి. మరి ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లు సాక్షి కానీ, ఆంధ్రజ్యోతి కానివ్వండి, ఈనాడే కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్లలో కూడా ఏమి ఇచ్చారని చూస్తే మనకు ఎక్కడ ఎలా దీని గురించి అనుకుంటుంది, ఏమి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. అసలు చెప్పడం ఏంటంటే district selection committee, district selection D S C అని అంటే దాని నామధేయమే తప్పుగా అయిపోయింది. ఇది స్టేట్ లెవెల్లో కండక్ట్ చేసినట్టుగా ఉంది, ఎందుకంటే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టలేదని. మరి ఇలాంటి ఇన్ని అభ్యంతరాలలో అసలు ఎలా జరుగుతుంది, పంతొమ్మిదిన మహాసభ ఎలా చేస్తారు, ఎలా వాళ్ళకి ఇది ఇస్తారు అనేటువంటి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. My dear friends, let's get into the topic and see the entire video. చివరి వరకు చూడండి, మీకు చాలా విషయాలు వస్తాయి. ఇవన్నీ కూడా మన అభ్యర్థులు రేస్ చేసినటువంటి పాయింట్స్ మాత్రమే. Let's get into the topic. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్లో మనకి దరఖాస్తులు ఏమున్నా మెరిట్కే ప్రాధాన్యం. ఇది ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఏంటంటే మనము ఎస్జిటి ఎస్ఏ రెండిటికి సెలెక్ట్ అయితే వాళ్ళు ఎస్ఏ కాకుండా ఎస్జిటికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల, అంటే ప్రయారిటీలో అది ఇవ్వడం వల్ల దానికే పెట్టి ఎస్ఏకు అభ్యంతరాలు చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి ముఖ్యంగా అప్లికేషన్ దశలో ప్రాధాన్యత కోరడం అనేది అసలు సరియే కాదు. మీరు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు how can you tell them select the post అని చెప్పలేము అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. అలాగే ఎస్జిటి కోరుకున్నారని ప్రతిభ ఉన్న అభ్యర్థిని ఎస్ఏ పోస్టుకు అర్హులు కాదని చెప్పడానికి అసలు వీలు లేదు. రెండు పోస్టులకు ఎంపికైన వారికి కోరుకున్నది ఇవ్వచ్చు. వేర్వేరుగా ఫీజులు కట్టారు, పరీక్షలు కూడా రాశారు. డిఎస్సి పోస్టుల భర్తీపై హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలు ఏమిటి? ప్రాధాన్యత తేల్చే బాధ్యత సింగిల్ జడ్జి అయితేనని వెల్లడి.
నాలుగు వారాల్లో తుది నిర్ణయం వెల్లడించాలి అని సూచన. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఇది అండి content for this Andhrajyothi paper. పోస్టుల భర్తీకి సంబంధించి దరఖాస్తు దశలోనే మనకు తెలుసు, ఎప్పుడైతే అప్లై చేశారో అప్పుడే ప్రాధాన్యతలను ఎంపిక చేసుకోవాలని అభ్యర్థులను కోరడాన్ని హైకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది. మెరిట్ లిస్టు ప్రకటించిన తర్వాత అసలు ప్రాధాన్యతలు ఎంపికలు చేసుకోవాలని అభ్యర్థులను కోరి ఉండాల్సిందని వ్యాఖ్యానించింది. అంటే మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత అభ్యర్థులను కోరుకోమని చెప్పాలి, మీకు ఏది ఏ పోస్ట్ ప్రాధాన్యత అని చెప్పేసి. అలా కాకుండా అప్లికేషన్ పెట్టే లెవెల్లో కోరడం అనేది ఏమాత్రము ఎంత మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది court. Secondary graduate school assistant పోస్టులకు నిర్వహించిన రెండు పరీక్షల్లో మెరిట్ సాధించిన అభ్యర్థి దరఖాస్తు దశలో ఎస్జిటి పోస్టుకు ప్రాధాన్యత ఇచ్చారనే కారణంతో ఎస్ఏ పోస్టుకు అర్హులు కాదని చెప్పడానికి వీల్లేదని పేర్కొంది. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులకు వేర్వేరుగా దరఖాస్తులు స్వీకరించి వేర్వేరుగా ఫీజులు వసూలు చేసి వేర్వేరుగా పరీక్షలు నిర్వహించారని గుర్తు చేసింది కోర్టు. రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులను ఎస్జిటి పోస్టుకే పరిమితం చేయడం సరికాదని, మెరిట్ ఆధారంగా ఎస్ఏ పోస్టు ఎంపికలో పిటిషన్లను పరిగణలోకి తీసుకోవాలని సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు జోక్యానికి ధర్మాసనం నిరాకరించింది. ప్రాధాన్యత అంశాన్ని తేల్చే వ్యవహారాన్ని సింగిల్ జడ్జికే అప్పగించింది. సో ఈ ప్రాధాన్యత గురించి సింగిల్ జడ్జికి అనేది ఒకటి పెట్టారు, ఆ వారు మాత్రమే అది చెయ్యాలి, ఇంకెవరు జోక్యం కలిగించుకోవడానికి వీలు లేదు అని కూడా చెప్పడం జరిగింది. ఎస్జిటి పోస్టుకు ఎంపిక చేసి ఎస్ఏ పోస్టులకు అవకాశం కల్పించలేదు వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యతను బట్టి. ఈ నిర్ణయాన్ని సవాలు చేస్తూ కర్నూలుకు చెందిన బండేగిరి బషీరున్సా పది మంది అభ్యర్థులు వేరువేరుగా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో వీళ్ళు ఇలా ఎలా అవుతుంది, ఇది మాకు ఎస్ఏ వస్తే ఎస్జిటికి ఎందుకు పోవాలి, మళ్ళీ మేము ఎస్ఏ పొందాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది మాకు ప్రమోషన్ రావడానికి అని చెప్పేసి వాళ్ళు కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ప్రాధాన్యత క్రమాన్ని మార్చలేరు అని ఈ విద్యాశాఖ కూడా చెప్పింది. ఎందుకంటే వాళ్ళు ముందే మేము ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మేము మార్చలేము, మారిస్తే వేరే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, మళ్ళీ వేరే కేసులు కూడా పడతాయి అని చెప్పడం జరుగుతుంది. మరి దీనికి ఏమవుతుంది, దీనికి అల్టిమేట్గా మరి ఈ సింగిల్ జడ్జ్ కోర్సు ఏమని ఇస్తుంది, ఏది కరెక్ట్ అవుతుంది అనేది మాత్రం వేచి చూడాల్సిందే మనము. ఇక్కడ సాక్షి పత్రికలోనండి మెరిట్ను ఎలా విస్మరిస్తారు, ప్రాధాన్యతల ఆధారంగా టీచర్ల పోస్టుల భర్తీ సమంజసం కాదు, మంచి ఉత్తీర్ణత సాధించిన వారికి తక్కువ స్థాయి పోస్టు ఇవ్వడం ఏంటి అంటే ఎస్ఏకి ఎస్జిటికి సెలెక్ట్ అయినప్పుడు ఎస్ఏ కాదు అని ఎస్జిటి ఇవ్వడం ఏంటి? సింగిల్ జడ్జి ఉత్తర్వులను సమర్థించిన హైకోర్టు ధర్మాసనం. మనకు హైకోర్టు ధర్మాసనం దీని గురించి ఏర్పడిందండి. ఈ సింగిల్ జడ్జి ఉత్తర్వులకు వాళ్ళు చెప్పారు సింగిల్ జడ్జి తీర్పును తీసుకోవాలి అని చెప్పి ఈ విషయంలో. సో ఆ సింగిల్ జడ్జి తీర్పును ఇలా మెరిట్ మనం విస్మరించకూడదని చెప్పేది కరెక్ట్ అని హైకోర్టు ధర్మాసనం కూడా చెప్పడం జరిగింది. మెరిట్ ఆధారంగా పోస్టులు భర్తీ చేయాలి అని సింగిల్ జడ్జి తీర్పు ఇవ్వడం జరిగింది. సింగిల్ జడ్జి ఉత్తర్వులపై అప్పీళ్లు వేసిన ప్రభుత్వం మళ్ళీ ఈ సింగిల్ జడ్జిపై ఎప్పుడైతే ఇలా అన్నారో వాళ్ళ మీద మళ్ళీ ప్రభుత్వం కూడా అప్పీల్ చేసింది. ప్రాధాన్యతలే ముఖ్యమైతే మెరిట్ ఎందుకు, ర్యాంకులు ఎందుకు? మీరు ప్రయారిటీ ఇది ఇస్తుందని చెప్పేటప్పుడు అలాంటప్పుడు మెరిట్ ఎందుకు, ర్యాంక్ ఎందుకు? అది కూడా కరెక్టే కదా. మెరిట్ మనం ఎలా విస్మరిస్తాము అనేది. ఎస్జిటి నుంచి ఎస్ఏ కావాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది. మరి అలాంటప్పుడు వాళ్లకు ఎస్ఏ పోస్టు వచ్చిన తర్వాత కూడా నువ్వు ప్రాధాన్యత ఎస్జిటికి ఇచ్చావు అప్లికేషన్ సమయంలో, నేను ఎస్జిటి పోస్టే ఇస్తానంటే ఇది ఎంతవరకు సమంజసం? దీని గురించి డీటెయిల్గా ఇచ్చారు మన సాక్షి దినపత్రికలో. మరో దినపత్రికలోనండి, ఆది నుంచి దగా, ఈ ప్రభుత్వం ముందు నుంచి డిఎస్సి అభ్యర్థులను దగా చేస్తుంది అని చెప్పేసి ఇది మనకు ఓన్లీ న్యూస్ పేపర్స్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే my dear friends. ఇది నేను ప్రత్యేకంగా నా అభిప్రాయాన్ని చెప్పడం కాదు, ఇక్కడ వచ్చింది ఏమొచ్చింది అనేది విశ్లేషించడం మాత్రమే. ఆది నుంచి దగా దగా డిఎస్సితో ఉపాధ్యాయ అభ్యర్థులను నిలువున ముంచిన కూటమి సర్కార్, నోటిఫికేషన్ మొదలు ఫలితాల వెల్లడి దాకా కుతంత్రమే అని ఇచ్చారు. అభ్యర్థుల అర్హత మార్కుల పెంపుతో దరఖాస్తు దశలోనే లక్షలాది మందికి అన్యాయం. మనకు తెలుసు వాళ్ళు అభ్యర్థుల అంటే fifty percent, forty five percent ఒక డిగ్రీలో కానీ డిఎడ్లో కానీ అలా చెప్పడం వల్ల అక్కడే మాకు మోసం జరిగింది అనే అభ్యర్థుల మనోభావన. ప్రశ్న పత్రాల్లో తప్పులున్నా కూడా సవరించకుండా ఫలితాలను వెల్లడి చేయడము, రోజుకో విధంగా మారిపోయినటువంటి మార్కులు, ఇదివరకు ఎన్నడూ లేని విధంగా మెరిట్ లిస్టు ఇవ్వకుండానే ఎంపిక, ప్రత్యేకంగా ఫోన్లు చేసి చెప్పడము, సర్టిఫికెట్ వెరిఫికేషన్ పిలిపించుకోవడము, తక్కువ మార్కులు వచ్చిన వారికి ముందుగా కాల్ లెటర్స్ను పంపించడము, మేము మెరిట్ లిస్ట్లో ఉన్న కాల్ లెటర్స్ రాలేదని పలువురు ఆందోళన, సమస్య పరిష్కరించాల్సింది పోయి రాజకీయ విమర్శలు, రెండు మూడు ఉద్యోగాలు సాధించిన నచ్చిన పోస్టు ఎంచుకునే అవకాశం లేకుండా చేసిన వైనం, మెరిట్ ప్రకారం పోస్టు ఎంచుకునే అవకాశం ఇవ్వాలన్న హైకోర్టు సింగిల్ బెంచ్, ఆ తీర్పును లెక్క చేయకుండా హడావిడిగా అభ్యర్థుల ఎంపిక జాబితా విడుదల, ఫైనల్ సెలక్షన్ది, ఆపై డివిజన్ బెంచ్కు వెళ్లిన ప్రభుత్వం సింగిల్ జడ్జి తీర్పు సమర్పించిన బెంచ్, మళ్లీ మొదటికొచ్చిన డిఎస్సి ఎంపిక ప్రక్రియ. ఇలాంటి కథనాలతో దీంట్లో ఆది నుంచి దగ అని ఇవ్వడం జరిగింది ఈ పత్రికలో. ఇక్కడ ఆంధ్రజ్యోతి చిత్తూరు ఎడిషన్లో ఇచ్చారండి. ఎందుకు ఈ హంగామా? డిఎస్సి టీచర్ల నియామకమా? ఈ హంగామా దేనికి? మెగా డిఎస్సి పేరుతో కూటమి ప్రభుత్వం ప్రచార ఆర్భవానికి తెగబడింది. నూట యాభై రోజుల పాటు కసరత్తు జరిపి you know హంగామాని సృష్టించింది. తీరా అర్హులకు న్యాయం చేశారా అంటే అది కూడా లేదు. అనుకూలమైన వారికి ఉద్యోగాలు కల్పించారని ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు నియామకాల పేరుతో మరో డ్రామాకు తెరలేపింది. ఈ నెల పద్దెం పంతొమ్మిదిన విజయవాడ వేదికగా నిర్వహించే కార్యక్రమంలో మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు పంపిణీ చేస్తామంటూ హంగామా సృష్టిస్తుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి దాదాపుగా మూడు వేల మందిని తరలించాలనే టార్గెట్ను సృష్టించింది. దీనిపై పలువురు కూడా మండిపడుతున్నారు. ఏం చేయాలో దిక్కుతోచక అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఇక్కడి డిఈఓకు ఒక టార్గెట్ పెట్టింది, ఇంతమందిని అక్కడికి తరలించాలి దానికి అని చెప్పేసి. మరి ఇక్కడ ఉన్నటువంటి నోటిఫైడ్ పోస్టులు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది మాత్రమే, అండ్ ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు వెయ్యి నాలుగు వందల ఎనిమిది మంది మాత్రమే. బట్ విజయవాడకు తరలి వెళ్లాల్సిన అభ్యర్థులు మూడు వేల మంది. ఏర్పాటు చేస్తున్న ఆర్టీసీ బస్సులు డెబ్బై. మరి ప్రయాణం చేయాల్సినటువంటి దూరము నాలుగు వందల పద్దెనిమిది నాలుగు వందల పద్దెనిమిది కిలోమీటర్లు. ఇది ఎక్కడి న్యాయమో? ఈ హంగామా అవసరమా? ఇక్కడ ఎంతో మంది వాళ్లకు ఉద్యోగాలు రాలేదు అని బాధపడుతున్నారు. ఇదంతా ఒక రాజకీయ డ్రామా కాదా ఎంతమందిని తీసుకెళ్తూ అని ఈ పేపర్లో ఇవ్వడం జరిగిందండి. కొన్ని అనంతలో తక్కువ మెరిట్ ఉన్న వారికి ఉద్యోగాలు అనేది అనంతపురం జిల్లాలో మనకు ముందు నుంచి కూడా ఒక కాంట్రవర్సీ వస్తుంది. అనంతపురం జిల్లాలో దఫాలుగా కాల్ లెటర్స్ పంపడం అంటూ జరిగింది. తుది ఎంపిక జాబితాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో తక్కువ మెరిట్ ఉన్న వారి పేర్లు ఉండడంతో అర్హులైన అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఎస్ఏ ఇంగ్లీష్లో ఆంజనేయులు నలభై ఎనిమిదవ ర్యాంకులో ఉన్నారు. సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయింది. బీసీఏ కేటగిరీకి చెందిన ఈ అభ్యర్థి కంటే వెనక ఉన్న నలభై తొమ్మిదవ ర్యాంకు అభ్యర్థిని ఓపెన్ కేటగిరీలో ఉన్నాడు. మరి బీసీఏ కేటగిరీకి ఏడు పోస్టులు ఉన్నాయి. ఈయన కంటే వెనక ఉన్నటువంటి పర్సన్ను ఎలా సెలెక్ట్ చేసి పంపారు అని చెప్పేసి వీళ్ళు ఆవేదన చెందుతున్నారు. మరి ఇంతే కాకుండాను ఇక్కడ సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయిన తర్వాత ఎంపిక జాబితాలో మాత్రము ఆ పేర్లు లేవు, సర్టిఫికెట్లో ఎంపిక చేసినటువంటి వాళ్ళవి అని చెప్పడం జరుగుతుంది. ఈనాడు దినపత్రికలో ప్రాధాన్యం వ్యవహారాన్ని తేల్చండి, డిఎస్సిపై సింగిల్ జడ్జికి హైకోర్టు ధర్మాసనం సూచన. మనము ఇంతకుముందు కూడా చూసాం వేరే దినపత్రికలో, ఈ హైకోర్టు ధర్మాసనం అనేది ముందు ఈ సింగిల్ జడ్జి తీర్పు చెప్పిందనమాట. ముందు మీరు ప్రాధాన్యం వ్యవహారాన్ని తేల్చండి. డిఎస్సి దరఖాస్తు దాఖలు సమయంలోనే అభ్యర్థుల నుంచి పోస్టుల ప్రాధాన్యం ఐచ్ఛికాన్ని ఎందుకు కోరారు, అది సహ అది సమంజసం కాదు అని చెప్పేసి ఈ ధర్మాసనము అభిప్రాయపడింది. Secondary grade teacher, school assistant పోస్టుల భర్తీ విషయంలో మెరిట్ లిస్ట్ తయారీ అనంతరము అభ్యర్థుల నుంచి ఐచ్ఛికాలు కోరి ఉండాల్సిందని పేర్కొంది. ప్రస్తుతం ఈ వ్యవహారము సింగిల్ జడ్జి వద్ద పెండింగ్లో ఉన్న నేపథ్యంలో, ఇంకా ఆ సింగిల్ జడ్జిది పెండింగ్లోనే ఉంది, దాన్ని క్లియర్ కట్ ఇది ఇవ్వలేదు వాళ్ళు క్లియరెన్స్. ఇరుపక్షాల వాదనలను విని నాలుగు వారాల్లో ఈ అంశాన్ని తేల్చాలని పేర్కొంది ఏంటి మనకు హైకోర్టు ధర్మాసనం. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ భట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ శర్మతో కూడిన ధర్మాసనం మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులను ఇచ్చింది అని ఇందులో క్లియర్గా ఇచ్చారు. సో my dear friends, ఈ రోజు అంతా కూడాను మనకు, ఎందుకంటే చాలా మంది అభ్యర్థులు వెళ్ళడం జరిగింది కోర్టుకి. మాకు ఈ ఎస్జిటి ఎస్ఏ రెండు పోస్టులు వచ్చినప్పుడు మాకు ఎస్జిటి ప్రాధాన్యత ఇచ్చాము అప్పుడు, కానీ ఈరోజు మాకు ఎస్ఏ వచ్చినప్పుడు మేము ఎందుకు ఎస్ఏకు పోస్టులో జాయిన్ అవుతామని కోరుకోకూడదు, మా ప్రాధాన్యతను మేము ఎందుకు ఇక్కడ తీసుకోకూడదు, మాకు ఈ దాంట్లో లోవర్ పోస్ట్లో ఎవరైనా కూడా జాయిన్ అయ్యి మళ్ళీ ఈ పోస్టుకు రావాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది, మా మెరిట్కు ఎందుకు విలువ ఉండకూడదని కోర్టును ఆశ్రయించడం జరిగింది. అదే దాంట్లో ఈ కోర్టు గురించి ఈరోజు ఎన్ని వాదనలు అటు సాక్షి పత్రికనే కానివ్వండి, ఇటు ఈనాడే కానివ్వండి, అటు ఆంధ్రజ్యోతి కానివ్వండి, అటు న్యూస్ ఎవ్రీడే టుడే అనే దాంట్లో కూడాను నొక్కి వక్కాణించి చెప్తున్నారు. ఈ ముందు సెలెక్షన్ అనే దాన్ని మనం అప్లికేషన్ టైంలో కోరకూడదు, మెరిట్ లిస్ట్ వచ్చిన తరువాత వాళ్ళ ఐచ్ఛికాలను కోరాలి అని చెప్తున్నారు. మరి దీన్ని ఏమవుతుంది అనేది మనందరం కూడా let's wait and see my dear friends. మంచి కంటెంట్కై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.